ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఎన్నికలకి మరో 4 నెలలు మాత్రమే సమయం ఉండడంతో అన్ని రాజకీయ పార్టీలు గెలుపు మీద ఫోకస్ పెట్టాయి. ముఖ్యంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక మీద ప్రత్యేక దృష్టి సారించింది. గెలిచే అభ్యర్థులకే టికెట్లు కేటాయిస్తానని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గత 2 ఏళ్లుగా చెప్తూ వస్తున్నారు. తాజాగా ఆయన ఆ మాటలు నిజం చేస్తూ గెలిచే అభ్యర్థికే టికెట్లు కేటాయించారు. దీనిలో భాగంగా 11 నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మార్చి సంచలనం సృష్టించారు. వీరిలో తనకి దగ్గరైన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సైతం జగన్ టికెట్ కేటాయించలేదు. మంత్రి విడదల రజనీకి సైతం స్థానచలనం తప్పలేదు. చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మార్చి విడదల రజనీకి గట్టి షాకే ఇచ్చారు. కొందరు ఎమ్మెల్యేల పనితీరు మీద వ్యతిరేకత రావడంతో వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరికొంతమంది ఎమ్మెల్యేలు మార్చే యోచనలో cm jagan ఉన్నట్టు అధికార పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దాదాపు 40 స్థానాలకు పైగానే అభ్యర్థులను మారుస్తారనే ప్రచారం జరుగుతుంది. సర్వేల్లో వెనకబడిన ఎమ్మెల్యేలను పక్కన పెట్టాలని cm jagan నిర్ణయించుకున్నారు. వారి స్థానంలో బలమైన అభ్యర్థుల్ని పోటీ చేయించాలని జగన్ భావిస్తున్నారు. సర్వేలో వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను పిలిపించుకుని వారితో cm jagan ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఈసారి టికెట్ ఇవ్వలేనని, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ పదవి, రాజ్యసభ పదవులు ఇస్తానని పలువురికి జగన్ హామీ ఇస్తున్నారు. వయసులో తనకంటే పెద్దవారిని అన్నా మీకు టికెట్ ఇవ్వలేను, దయచేసి గౌరవంగా తప్పుకోండని ఎమ్మెల్యేలని, మంత్రుల్ని సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా సంప్రదించి కోరుతున్నారు. నేను తప్పించాననే మాట రానివ్వద్దు, వ్యక్తిగత కారణాలతో మీరే పోటీకి దూరంగా ఉంటున్నామని ప్రకటించి తప్పుకుంటే ప్రజల్లో మీకు గౌరవం ఉంటుందని పలువురు సీనియర్ నేతలకి cm jagan సూచించారని వార్తలు వస్తున్నాయి. జగన్ తీసుకున్నటువంటి నిర్ణయం మీద కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రమే అంగీకారం తెలుపుతున్నారు. చాలామంది కినుకు వహించారు. ఈ సమయంలో వేరే పార్టీకి వెళ్ళినా పెద్దగా ఒరిగేదేమో ఉంటుందా లేదా అనేటువంటి దాని మీద కొంతమంది ఎమ్మెల్యేలు ఆలోచిస్తున్నారు. మొత్తానికి cm jagan పార్టీ నేతల టికెట్ల విషయంలో ఒక స్పష్టత ఇచ్చినట్టే కనిపిస్తోంది. ఇక అధికారికంగా ఎమ్మెల్యేల అభ్యర్థుల ప్రకటనే మిగిలింది.